అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం సింగరేణి క్యాలెస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఆధ్వర్యంలో బొగ్గుగనుల విహలానికి వ్యతిరేకంగా సిపిఐ ఏఐటీయూసీ రాష్ట్ర పిలుపు మేరకు గురువారం హైదరాబాద్లో భవన్ ముట్టడికి బయలుదేరగా హైదరాబాద్ పోలీసులు సింగరేణి క్యాలెస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియూసి రాష్ట్ర అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్యతో పాటు పలువురు నాయకులను అక్రమంగా అరెస్ట్ చేశారు ఇటీ అక్రమ అరెస్టులకు భయపడేది లేదని ఏఐటీసీ ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా బొగ్గుగనుల విహిలాన్ని విరమించుకొని తెలంగాణలో ఇంకా ఉన్న నూతన బుక్కు గన్లను సింగరేణికి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు అన్ని కలెక్టర్ ఆఫీసులను కూడా ముట్టడి చేసి కలెక్టర్ల ద్వారా మెమోరణం ఇచ్చాం విధంగా ఆరో తేదీ నుండి నిన్న పన్నెండవ తేదీ వరకు కూడా అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీస్ ముందు హెడ్ ఆఫీసుల ముందు మేము నిరార దీక్షలు చేశాం మేము రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి బొగ్గళ్ళ శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము సింగరేణి కాలనీ నుండి మేము మెమోరియల్ ఇచ్చాం అయినప్పటికీ కూడా బొగ్గు గల్ని పెట్టి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతూ ఉన్నారు నాడు సింగరేణి పంతొమ్మిది వందల నలభై ఐదు గంటల ముందు సింగరేణి ప్రైవేటు వాళ్ళ ఆందోళన నడుస్తుంటే ఆనాడు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏఐటిసిని స్థాపించి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడి నైజాంలాబాద్ ప్రభుత్వంలోనే సింగరేణిని మేము ప్రభుత్వ రంగ పరితరంగా తెచ్చుకున్నాం అటువంటి సింగరేణి గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రభుత్వ రంగంలో నడుస్తూ సుమారు లక్ష మందికి పైగా కార్మికులకు ఉద్యోగాలు కల్పిస్తూ పరోక్షంగా కొన్ని లక్షల మందికి తోడ్పడుతున్నటువంటి సింగిరేణ్ణి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కొరకు బొగ్గు గనలని వేలం పాట పెడతా ఉన్నారు ఈ వేలంపాటలో అదానీలు పడుతున్నటువంటి సింగరేణి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కొరకు బొగ్గు గనలని వేలం పాట పెడతా ఉన్నారు ఈ వేలంపాటలో అదానీలు అద్వానీ అంబానీలు లాంటి పెట్టి పెట్టుబడి పెట్టి రేపు బొగ్గుని సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా రేటు పెంచితే విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి ఇనుము ఛార్జీలు పెరుగుతాయి సిమెంట్ ఛార్జీలు పెరుగుతాయి సామాన్యుడికి దేశంలో పచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి బొగ్గు గణలు కేవలం కార్మికులే కాదు దేశ ప్రజలందరికీ కూడా నష్టం జరుగుతుంది కాబట్టి ఈ ప్రైవేటీకరణ చేయొద్దని మేము ఈ యొక్క పోరాట కార్యక్రమం చేపడతా ఉన్నాం ఇవాళ కూడా మేము శాంతియుతంగా రాజ్భవన్కి అందరం పోయి గవర్నర్ గారికి మెమ్మరణం ఇచ్చి ఈ బొగ్గు బావులని వేలపాటు పెట్టొద్దు రద్దు చేయండి సింగరేణికి కేటాయించండి నైజాబ్ నవాబు ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు రాసిచ్చారు పరివాక ప్రాంతంలో ఎక్కడ బొగ్గొచ్చినా అది సింగరేణి చెందాలని ఆ ఆశించిన చట్టాన్ని ఉల్లంఘించి ప్రైవేట్ వాళ్ళకి ఏదైతే అమ్ముతా ఉన్నారో దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం చేసే పోరాటంలో ప్రజలందరూ కూడా కలిసి రావాలని మేము విజ్ఞప్తి చేస్తాము